ఆల్మోస్ట్ పదేళ్ల తర్వాత వెండి తెరపైకి తిరిగి వచ్చిన మెగాస్టార్ Chiranjeevi కి ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. రికార్డ్ లెవెల్లో కలెక్షన్లు మోగిపోతున్నాయి. ఇప్పటికే వంద కోట్ల రూపాయలు వసూలు చేసినట్టు సినీ వర్గాల అంచనా. మెగా ఖైదీ నూట యాభై చిత్రం ఫస్ట్ డే కలెక్షన్ రిపోర్ట్స్ విన్న మెగా క్యాంప్ ఉక్కిరి బిక్కిరి కావడంతో పాటు ఇంత భారీ కలెక్షన్ల అని షాక్కి గురైంది. తరువాతి రోజు రిలీజ్ అయిన శాతకర్ణి వల్ల ఖైదీ వసూళ్లకి గండి పడుతుందనుకున్నారంతా, కానీ అలా జరగనే లేదు. ఇక ఆ తర్వాత విడుదలైన శతమానం భవతి చిత్రం సంక్రాంతి బరిలో నిలిచినా కూడా కలెక్షన్ల జోరు తగ్గకుండా అన్ని సినిమాలు విజయవంతంగా నడుస్తున్న పరిస్థితి. ఇదిలా ఉంటే ఖైదీ సినిమాకు వస్తున్న వసూళ్లతో బాహుబలి టూ సినిమాకి కొత్త తలనొప్పి వచ్చి చేరుతోంది అని అంటున్నారు. బాహుబలి కలెక్షన్లను ఖైదీ క్రాస్ చేసే అవకాశం లేనప్పటికీ కొన్ని ఏరియాలలో మాత్రం అలవోకగా దాటేయడం ఖాయమన్నమాట వినిపిస్తోంది. ఉత్తరాంధ్రలో ఖైదీ జోరుకు ఇప్పటికే రికార్డ్స్ ఎప్పుడో మటాష్ అయిపోయాయన్న మాట వినిపిస్తోంది. ఈ లెక్కన ఖైదీ జోరుతో బాహుబలి టూకి కొత్త టార్గెట్ సెట్ అవ్వడం ఖాయమన్న మాట వినిపిస్తోంది. అంతేనా, చిరు రీ ఎంట్రీ చాలా మంది హీరోలకి డైరెక్టర్లకి కొత్త టార్గెట్ సెట్ చేసిందనే చెప్పొచ్చు.